రుచికరమైన సండే రోజు స్పెషల్ చేపల పులుసు తప్పకుండా ట్రై చేయండి. నేను చేసినట్టుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నార్మల్గా చేసే పులుసు కంటే ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ముందుగా ఉల్లిపాయలు కిలో చేపలకి ఒక 2-3 ఉల్లిపాయలు మిక్సీ పట్టి పెట్టుకోండి. ఆ తర్వాత ధనియాలు, కొన్ని మెంతులు, దీంట్లోనే జీలకర్ర, అలాగే లవంగాలు కొన్ని, కొద్దిగా దాల్చిన చెక్కలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఒక రెండు చిన్న ముక్క కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. ఎక్కువగా వేస్తే కొబ్బరి వాసన వస్తుంది పులుసు. ఒక రెండే చిన్న ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత కొన్ని గసగసాలు వేసి ఇది మెత్తటి పొడిలాగా పట్టుకోండి, గసాల వేయించకండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. రెండు కలిపే వేగుతాయి. ముందుగా ఉల్లిపాయలు బాగా మాడిన తర్వాత వేయొద్దు, కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే వేస్తే రెండు కలిసి పచ్చివాసన అనేది పోతుంది. మనం చేపలు తెచ్చిన తర్వాత ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడగాలండి. కడిగిన తర్వాతనే పులుసు చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఈ పసుపు కూడా పచ్చివాసన కంప్లీట్గా పోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం మిరియాల పొడి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఘాటు ఎక్కువ అనిపిస్తుంటే వేసుకోకండి. అలాగే ఒక 2 స్పూన్ల కారం, మీరు తినేదాన్ని బట్టి కూడా కారం వేసుకోవచ్చండి. ఆ తర్వాత మనం దీంట్లోకి చింతపండు ముందుగా నానబెట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఆ తర్వాత ఈ చేపల ముక్కల్ని దీంట్లో వేసుకోండి. మనం చేపలు ఏంటంటే వేయడంతోనే కలపవచ్చు, కానీ పులుసు వేసిన తర్వాత మాత్రం గంటతో కలపకండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి, మనకి పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా కొంచెం మీరు జాగ్రత్తగా చూసుకొని కలపండి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు కలిపితే ఏం కాదండి, కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మాత్రం దయచేసి మీరు వేయకండి. దీంట్లో కొంచెం మనం ఉప్పు వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. ఆ తర్వాత దీంట్లో మనం మిక్సీ వేసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే గసగసాలు, ఈ పొడిని దీంట్లో వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. ఎంత టేస్టీగా చేపల పులుసు అంటే వాసన ఇలా ఉండాలి అన్నట్టుగా వస్తుంది. మంచి రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెంతులు ఎక్కువగా వేయకండి, చేదొస్తుంది. మనం ఒక గుప్పెడు ధనియాలు వేస్తే ఒక అర స్పూను మెంతులు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఒక 4-5 లవంగాలు, గసగసాలు, 2 చిన్న ఎండు కొబ్బరి ముక్కలు. ఈ మసాలాని మిక్సీ వేసుకొని వేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తే.